నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని జెడ్పీ హైస్కూల్లో మండల స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆటల పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమాన్ని హైస్కూల్ హెచ్ఎం అబ్బాస్ అలీ ప్రారంభించారు. మండలంలోని దాచూరు, కలువాయి హైస్కూళ్లకు చెందిన విద్యార్థులు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని కలువాయి పీడీ రాజా, కుల్లూరు పీఈటీ సురేష్, దాచూరు పీఈటీ పెంచెల ప్రసాదుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీ రాజా మాట్లాడుతూ విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తి పెంపొందించేందుకు shuttle, badminton, yoga, kho kho, chess వంటి క్రీడా పోటీలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇందులో ప్రతిభ కనపరిచిన విద్యార్థులను ఆత్మకూరు డివిజన్ స్థాయి పోటీలకు ఎంపిక చేస్తామని, అక్కడి నుంచి మంచి ప్రతిభ కనబరిచిన వారిని జిల్లా స్థాయికి ఎంపిక చేస్తామని చెప్పారు. గత సంవత్సరం వ్యాయామ ఉపాధ్యాయుల లేమి కారణంగా కొంతమంది విద్యార్థులు మాత్రమే పాల్గొన్నప్పటికీ ఈసారి ఊహించని విధంగా ఎక్కువ మంది విద్యార్థులు పాల్గొనడం ఆనందకరమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, నిర్వాహకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పైకి ఎగురు. అదిగా అది చేతులు వెనక పెట్టకూడదు, ఓకేనా? జంప్ చేసి చేసి ముందు పడిపోవాలా. వెరీ గుడ్. అది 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 ముందుకు అది ఆ జుట్టు కట్ చేస్తే ఇంకా బాగా చదువుతాం. నీ పేరులా?
కొంచెం బాడీలో సెంటర్ అమ్మాయి కూడా చాలా కష్టం సార్. కాలు పాదాలు పట్టుకోవాలి, పాదాలు పట్టుకో. మోచేతుల కింద వచ్చే ప్రయత్నం చేయండి. మోకాళ్ళు వంచకూడదు, మోకాళ్ళు వంచకూడదు.
మీకు వీలైనంత వరకు చేయాలి.
తలకాయ ఉంచాను నేను, మీరు తల ఎత్తుకోకూడదు.
మండల స్థాయి ఆటల పోటీలు డివిఎన్ఆర్ జెడ్పీ ఉన్నత పాఠశాల కలువాయి నందు జరుపుకోవడం మేము చాలా సంతోషిస్తున్నాం. దీనికి సహకరించినటువంటి మండలంలోనటువంటి మరి పీటీ ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పాత్రికేయులకు నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఘనంగా దిగ్విజయంగా మన పాఠశాలలో ఉదయం నుంచి ముమ్మరంగా పోటీలు నిర్వహిస్తున్నారు. ఉపాధ్యాయులు సహకరిస్తున్నారు. పిల్లలు చాలా ఆసక్తిగా పాల్గొంటున్నారు. ఈవెంట్స్ బ్రహ్మాండంగా జరుగుతున్నవి. అలాగే ఈ కార్యక్రమాలు మరి రాబోయే రోజులు కూడా బాగా జరగాలని చెప్పని మేము ప్రజల్ని కూడా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం సార్. నా పేరు ఎన్ రాజా. నేను కలువాయి స్కూల్ పీడీగా వర్క్ చేస్తున్నాను. అలాగే కలువాయి మండల స్పోర్ట్స్ కోఆర్డినేటర్గా ఉంటున్నాను.
School Games Federation of India వారు నిర్వహిస్తున్నటువంటి ఈ క్రీడాంశాలలో, ఈ క్రీడా ఎంపికలలో మరి కలువాయి మండల ఉన్నత పాఠశాలలో నిర్వహించుకోవడానికి మేము సిద్ధపడ్డాం. దానికి మా ఎందుకు కలువాయి మండల యొక్క విద్యాశాఖ అధికారి పద్మనాభం గారు, అలాగే జిల్లా పరిషత్ హై స్కూల్ హెచ్ఎం గారు అబ్బాస్ అలీ గారు, వీరిద్దరి యొక్క సారథ్యంలో ఈ మండల స్థాయి క్రీడా ఎంపికలు మేము జరుపుకుంటున్నాం. గత సంవత్సరంలో మేము ఎంపికలు జరిపినప్పుడు చాలా పార్టిసిపేషన్ తక్కువ ఉండింది. దానికి కారణము కలువాయి మండలంలో అన్ని స్కూల్స్లో వ్యాయామోపాధ్యాయులు లేకపోవడాన్ని బట్టి. మరి ఈ సంవత్సరము మేము చూసాము, ఈ పార్టిసిపేషన్ చాలా పెరిగింది. మేము అనుకున్న దానికన్నా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషకరము. ఈ ఈరోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు ఈ క్రీడలు నిర్వహించి ఇక్కడ వారి యొక్క ప్రతిభ చూపించి సెలెక్ట్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా త్వరలో జరగబోయేటటువంటి ఆత్మకూరు డివిజన్ స్థాయిలో క్రీడా పోటీల్లో పాల్గొంటారు. అక్కడ వారు సెలెక్ట్ అయినప్పుడు వారు జిల్లా స్థాయి పోటీలకు రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ చిత్తశుద్ధి లేకుండా కలువాయి మండలంలో ఉన్నటువంటి వ్యాయామోపాధ్యాయులు సురేష్ గారు, పెంచే ప్రసాద్ గారు, అలాగే నేను, మేమందరం కూడా మరి ఎంపికలు నిర్వహిస్తున్నాం. దీనికి మా యొక్క స్కూలు హెడ్ మాస్టర్ గారు చక్కగా సహకరించి మరి వచ్చినటువంటి విద్యార్థులకు కూడా మరి చక్కని భోజనాలు కూడా ఏర్పాటు చేయడం అనేటువంటిది కూడా జరిగింది. మాకు ఈ మండలంలో ఈ యొక్క టోర్నమెంట్స్ అన్నింటికి సహకరిస్తున్నటువంటి మా యొక్క పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా వారందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
Sir, మనకి ఏ గేమ్స్ జరుగుతున్నాయి సార్?
Sir, kho kho, kabaddi, volleyball, chess, yoga, shuttle badminton మరియు అథ్లెటిక్ ఈవెంట్స్లో ఇవి మనకు అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ బాల బాలికల విభాగంలో ఇవి జరుగుతూ ఉన్నాయి. ఈ ఏడు క్రీడాంశాలు మటుకు ఆ మండల స్థాయిలో జరిగి, డివిజన్ స్థాయిలో జరిగి మళ్ళీ జిల్లా స్థాయికి వెళ్తాయి. మిగతా క్రీడాంశాలన్నీ కూడా డైరెక్ట్ డివిజన్ జిల్లా స్థాయిలో ఎంపికలు జరుగుతాయి సార్.